తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం.
నాలుగు డివిజన్ నీళ్ళు వస్తున్నాయని మనం చెప్పాము సార్కి, మంత్రి గారికి, మన తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్తే సరే అమ్మ ముందర ఆ కాలువే పూర్తి చేపిద్దాంలే, తర్వాత ఇది చేద్దాం, అందరికీ ఇబ్బంది అవుతుంది కాబట్టి అని మాకు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదున్నా కూడా నిధులు ఉన్నంత వరకు మీకు అవకాశం ఉన్నంత వరకు ఇస్తున్నామమ్మా, అన్నీ చేర్చుకోండి. కాకపోతే మాది చివరి ప్రాంతం కాబట్టి మాకు ఎక్కువగా డ్రైనేజీ ప్రాబ్లం ఎక్కువ ఉంటున్నాయండి. రోడ్లు కూడా రోడ్లు కానీ కొత్తగా వేయాల్సినవి డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నాయని మేము చెప్పామండి. కరెంట్ లైట్లు కానీ స్తంభాలు కానీ దాని గురించి కూడా మేము చెప్పాము. చెప్తే మీకు అవకాశం ఉన్నంత వరకు నేను ఏర్పాటు చేపిస్తున్నామా, ముందర వేయొచ్చు, ఒక ఆరు నెలలు టైం పట్టుద్ది మీకు, కాబట్టి ఉన్నంత వరకు మీకు నిధులు ఇచ్చినంత వరకు ముందర ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం చేసుకున్న తర్వాత అందరూ కలుపుకొని పోండి. ప్రతి ఒక్కళ్ళం కూడా మనం కలిసి ఉండాలి, ఫ్యామిలీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా పద్దెనిమిదో డివిజన్ తరపు నుంచి మాకు తుమ్మల గారు మాకు వచ్చినాక ఏది ఉన్నా కూడా నిధులు మాకు ఇక్కడ బాగా ప్రాబ్లం అవుతుంది. మా డివిజన్ ప్రజలకి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మలేరియాలు వస్తున్నాయి సార్, వర్షాలు వచ్చి నాలుగు డివిజన్ నీళ్లు అందులో కలుస్తున్నాయి అని చెప్తే కూడా ముందుగా మాకు అవకాశం ఇచ్చి ఇక్కడికి ఇచ్చారు కాబట్టి ఆయన గారికి మీ మీడియా తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మంత్రివర్యులు తుమ్మల గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఈరోజు పద్దెనిమిదవ డివిజన్లో ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న నిమ్మతోటలో పెద్ద డ్రైనేజీ ఆ రోజు తుమ్మల గారు యుగంధర్ గారిని పిలిచి, ఇదే మా పద్దెనిమిదవ డివిజన్లో సీనియర్ కార్యకర్తలు, నాయకులు సార్ని పిలిచి మనం అక్కడి మటుకు చూపించి దీని పరిస్థితి ఇదని చెప్పి చెప్పడం వలన తను మొత్తం చూసి పరిస్థితులన్నీ అవలంబించిన తర్వాత తను మనకి న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా ఈరోజు తుమ్మల గారు ప్రముఖ మెజార్టీతోటి గెలవటానికి పద్దెనిమిదవ డివిజన్లో కష్టపడ్డ తుపాకుల శ్రీను గారు, అదేవిధంగా శరత్ గారు, అదేవిధంగా ఉదయ్ గారు, మా నాయకులు, మా కార్యకర్తలు అందరం కూడా ఈరోజు మటుకు కూడా ఒక తాటి మీద ఉంటున్నాం. ఇంకొక విషయం మీకు గొప్పగా చెప్పేది ఏంటంటే, మాకు ఫస్ట్ యాభై ఎనిమిది డివిజన్లలో మాకు స్పెషల్గా పండుగ కేటాయించి మాకు ఫస్ట్ రోజు ఈరోజు తుమ్మల గారు వచ్చి మాకు రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదే అదేవిధంగా పదో నెంబర్లో కూడా ఆరు రోడ్లు శాంక్షన్ చేశారు. అవి కూడా అతి త్వరలో ఓపెనింగ్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మాకు ముందు ముందు మంచి జరగాలి, ఈ యొక్క ప్రజలకి న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నా.
పద్దెనిమిదవ డివిజన్లోకి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న డ్రైనేజ్, ఈ డ్రైనేజ్ ఒక పద్దెనిమిదవ డివిజన్ ఒక్క సమస్యే కాదు, పక్కనున్న పంతొమ్మిదో డివిజన్, ఇరవై రెండో డివిజన్ వచ్చి వచ్చే నీళ్లు కూడా ఇదే డ్రైనేజ్ నుండి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనం చూసే డ్రైనేజ్ ఇది కాదు సమస్య. ముందు పక్క వర్షాకాలం అయితే దగ్గర దగ్గరగా నాలుగైదు అడుగులు నీళ్లు నిలబడి చాలా ఇబ్బందులు పడి ఎదుర్కొన్న సమస్య ఇది. గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఎవరు పట్టించుకోకోకుండా, ఈ డ్రైనేజ్ని ఎవరు చూడుకోకుండా ఇబ్బందులు పడ్డారు జనాలందరూ కూడా. గత రెండు మూడు నెలల క్రితం మేము ఒక సమస్య మీద క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి తుమ్మల యుగంధర్ గారికి మాకు జరిగిన సమస్య, మాకు ఇట్లా డ్రైనేజ్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు ఈ డివిజన్లో, మాకు ఈ డ్రైనేజ్ ఒకటి సమస్య ఒకటి క్లియర్ చేయండి అన్న అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అన్న అందుబాటులో ఉన్న మున్సిపాలిటీ ఆఫీసర్లతో మాట్లాడి ఖచ్చితంగా మీకు అది నేను చేసి పెడతాను మాకు ఆ రోజు మాట ఇచ్చిండు. ఇచ్చిన మాట ప్రకారంగానే అన్నగారు మాకు ఈ డ్రైనేజ్ ఇప్పించినందుకే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు మా డివిజన్ ప్రజానీకం అందరి తరపున తెలియజేస్తున్నాను ముందుగా. అదేవిధంగా ఈ రోజున తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు వచ్చి ఆయన తొలిసారిగా కాంగ్రెస్ పార్టీలో మంత్రి అయిన తర్వాత మా డివిజన్లోకి వచ్చి ఒక కోటి ముప్పై ఐదు లక్షలతోటి శాంక్షన్ చేసినందుకు పెద్ద ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మా డివిజన్ ప్రజానీకం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మునుముందు కాలంలో కూడా మా డివిజన్కి ఉన్న సమస్య డ్రైనేజ్ సమస్య, థర్టీ పర్సెంట్ డ్రైనేజ్ మాత్రమే ఉంది, ఇంకా సెవెంటీ పర్సెంట్ డ్రైనేజ్ కావాలి. ఆ డ్రైనేజ్ను కూడా మా యందు దయ ఉంచి దాన్ని కూడా చూసి ఆ డ్రైనేజ్ సమస్య కూడా తీర్ తీరుస్తారని కోరుకుంటూ, సీసీ రోడ్ల సమస్యలు కూడా ఉన్నాయి మాకు. ఆ రోడ్ల సమస్య కూడా అవన్నీ కూడా అతి త్వరలోనే వాటిని కూడా శంకుస్థాపన చేసి మాకు అన్ని విధాలుగా సహకరించవలసిందిగా తుమ్మల నాగేశ్వరరావు గారిని కోరుకుంటున్నాము. నిమ్మతోటలో డ్రైనేజ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ డ్రైనేజీలు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట ఇచ్చారు, చేసి పెడతా అన్నారు. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారి గెలుపు కోసం ఇక్కడున్న నాయకులందరూ కూడా చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్క ఆ కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేసి ఆయన కోసం ఎన్నో విధాలుగా వాళ్ళకి చేతనైనంత వరకు చేసి తుమ్మల గారి గెలుపులో ప్రతి ఒక్కళ్ళు పాత్ర పోషించినందుకు మా యందు దయవుంచి మాకు ఈరోజు ఈ డ్రైనేజ్ శాంక్షన్ చేసినందుకు తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
నిమ్మతోట సీతారాం నగర్ రోడ్ నెంబర్ టూలోకి మన రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు వచ్చి కాలువ ఓపెనింగ్ చేయడం జరిగింది. కాలువను శంకుస్థాపన చేయడం జరిగింది. అదే కాకుండా మాకు ఇంకొన్ని సమస్యలు ఉన్నాయి, సార్కు వివరించుకున్నాము. డ్రైనేజ్ సమస్య ఒకటి, కరెంటు పోల్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ సమస్యల గురించి సార్కు చెప్పారు చెప్పాము స్థానికులు అందరూ కలిసి చెప్పాము. దాన్ని తక్షణం పరిష్కారం చేస్తానని సార్ మాకు మాట ఇచ్చారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ అందరు మా డివిజన్ తరపు ప్రజలందరి తరఫున, మా నిమ్మతోట పోలీస్ లైను ఈ ఏరియా వారి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్కు తెలియజేస్తున్నాం.
జై తుమ్మల.